పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందేర్‌రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడితెల ప్రణవ్ అన్నారు. పట్టణంలోని సిటీ సెంట్రల్ కన్వెన్షన్ హాల్లో జరిగిన ఆత్మీయ సమ్మేళనం సభలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పట్టభద్రులు తమ ఓటును వృధా చేసుకోవద్దని ప్రణవ్ సూచించారు.
మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఖచ్చితంగా మరి నేను భారీ మెజార్టీతో గెలిచి మరి ఇటు ముఖ్యమంత్రి గారికి ఏఐసిసికి ఒక గిఫ్ట్ ఇచ్చేసి రాబోయే ఎన్నికల్లో మరి ఫలితం ఏ ఎన్నిక అయినా కూడా ఫలితం కాంగ్రెస్ అన్ని విధంగా చూపిస్తానని, మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల చాలా అంటే చాలా మరి ముందుకు దూసుకుని వెళ్తుంది. 50,000 పైచిలుకు ఉద్యోగాలు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఇవాళ నిరుద్యోగులంతా కూడా మరి చాలా ఎన్నో ఆశలతో మరి చదువుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా వారికి ఆ చదువుకోవడానికి, కోచింగ్ తీసుకోవడానికి సరిపడే ఆ లైబ్రరీ ఫెసిలిటీస్ కావచ్చు, కోచింగ్ సెంటర్లు కావచ్చు, తప్పకుండా మేము ఏర్పాటు చేస్తామని, అలాగే మరి మంచి స్టేడియంలు, ప్లే గ్రౌండ్స్ రాబోయే రోజుల్లో యువతకు ఉపయోగపడే విధంగా కూడా చేస్తామని, ఉద్యోగుల సమస్యల పట్ల కూడా వారికి రావాల్సిన ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావచ్చు, లేకపోతే ఈవెన్ రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకి రిటైర్మెంట్లో ఉన్న ఇంకా వారికి రావాల్సిన బకాయిల విషయంలో కావచ్చు, ప్రైవేట్ యాజమాన్యాల స్కాలర్షిప్లు కావచ్చు, ఇలాంటివి అన్నింటిపైన అవగాహన నేను ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీరికి చేదోడు వాదోడుగా ఉంటానని కోరుకుంటూ, మరి రేపు కరీంనగర్లో భారీ ఎత్తున ర్యాలీతో నామినేషన్ వేస్తున్నాం. కాంగ్రెస్ శ్రేణులు, తర్వాత పట్టభద్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా మరి తండోపతండాలుగా కరీంనగర్ తరలి రావాలని చెప్పేసి, అలాగే ఫిబ్రవరి 27న జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత వేయగలరని కోరుతున్నాను. రెడ్డి గారికి పిసిసి.